ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏం రేట్ ఇవి? 1,10,000. యా ఊరు మనది? నర్సింగాపురం, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? వెంకటావి. ఇవి అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతారు? 95,000 అడుగుతున్నారట. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే 1,10,000 అయితే చెప్పుకోమంతా చెప్పినావు. నువ్వే ఆడికి ఇద్దాం అనుకుంటే లక్ష రౌండ్ ఫిగర్ లక్ష వస్తే ఇస్తావు. బాగోతా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు. 9010164868. ఫ్రెండ్స్, పని కట్టుకొని చూసుకోవచ్చట. నచ్చితే మాత్రం ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. వెంకటయ్య. ఊరేదంటే నర్సింగాపురం, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా ఇల్లది.
అన్ననా తప్పైంది అన్న.
నువ్వు అట్లే ముందరుకోవచ్చురా, వెనక్కి పక్క చూస్తాం.
మాకేం గంట కూడా లేదన్నా నువ్వు ఇంత.